ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇంతదనుక జ్ఞానమును గూర్చి చెప్పి ఇక జ్ఞేయమనగానెద్దియో ఆరు శ్లోకముల ద్వారా తెలియజేయుచున్నారు. పదమూడవ శ్లోకము. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్ పరం బ్రహ్మ నసత్తన్నా సదుచ్యతే. ఏది తెలియదగిన బ్రహ్మస్వరూపమో, దేనిని తెలుసుకుని మనుజుడు అమృత స్వరూపమగు మోక్షమును పొందుచున్నాడో దానిని బాగుగా చెప్పబోచున్నాను. ఆది లేనట్టి పరబ్రహ్మము అన అనబడు అయ్యది సత్తని కాని ఉన్నదని కాని అసత్తని కాని లేనిదని కాని చెప్పబడదు. వ్యాఖ్య. ఇక్కడి నుండి మొదలుకొని ఆరు శ్లోకముల వరకు జ్ఞేయమగు పరమాత్మ స్వరూపమును వర్ణించుచున్నారు. జ్ఞానమాత్రముతో సంతృప్తి నొందక జ్ఞేయమును కూడా ప్రతివారును తప్పక పొంది తీరవలెను. మొదట దుర్గుణములను పోగొట్టుకొని సద్గుణములను అలవాటు చేసుకొనవలెను. తదుపరి ఆ సద్గుణములను కూడా దాటి నిర్గుణ పరమాత్మ సన్నిధికి చేరవలెను. అది ఒకటి ఏ పూర్ణస్థితి, తక్కినవన్నీయు అపూర్ణస్థితులే అగును. అట్టి జ్ఞేయతత్వమును బోధించు మతములు లోకమున చాలా అరుదు. ఏలయనగా మతములలో అనేకములు సద్గుణములను ఎథిక్స్ మాత్రము బోధించున్నవే అయ్యున్నవి. అట్టి స్థితి మంచిది కా మంచిదే కాని చాలదు. సాధకుడు సద్గుణ ప్రభావముచే విశుద్ధాంతరంగుడై అంతటితో తృప్తి నొందక ఇంకను పైకి పోయి కేవలం జ్ఞేయ వస్తువుకు పరమాత్మతోటి తదాత్మ్యమును పొందవలెను. అది ఏ జీవుని చరమస్థితి. అట్టి స్థితిని చేరవ చేరు వరకును సాధనను ఎవ్వరును వదలరాదు. కావున గీతయందు భగవానుడు జ్ఞానగుణములతో తృ పరితృప్తి పొందక జ్ఞేయమును కూడా చెప్పి జీవుని అద్వైత తత్వముల మూడింటిని బోధించుట వలన ఇది పరిపూర్ణ శాస్త్రమని విజ్ఞులు పలుకుచున్నారు. ప్రవక్ష్యామి లెస్సగా చెప్పుచున్నాను. ఆధ్యాత్మ బోధయందు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అపరిమిత ఉత్సాహము ఈ పదముచే ద్యోతకమగుచున్నది. యజ్ఞాత్వామృతమశ్నుతే జ్ఞేయ వస్తువగు పరమాత్మను పరమాత్మను ఎరింగినచో కలగబో గొప్ప ఫలితమును ముందుగానే తెలియజేయుచు తెలిసియున్నచో దానిని పొందుటకై సాధకుడు ఆనందముతో ఉత్సాహముతో నుండునని ముందుకు బయలుదేరగలడు. కనుకనే భగవానుడు ఇచ్చట జ్ఞేయ స్వరూపమును వర్ణింపబోవుచు ముందుగానే దాని ఫలితమును చెప్పి వైచిరి. అమృతత్వమే, మోక్షమే దాని ఫలితము. ఆహా, ఎట్టి మహత్తర ఫలితమును! చిన్న చిన్న ప్రాపంచిక వస్తువులపై పెనుగులాడుట కంటే మహోన్నత ఈ జ్ఞేయ వస్తువును పొందుటకై జీవుడు ఏల కృషి సలపరాదు? నసత్తన్నా సదుచ్యతే. ఇది సత్తని సత్తు కాదని చెప్ప చెప్పు దాని భావము దృశ్య వస్తువు వలె గోచరము కాదనియే, అంతే కాని అది లేదని భావము కాదు. పద్నాలుగవ శ్లోకం. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. అది ఆ బ్రహ్మము ఆత్మ అంతటను చేతులు కాళ్ళు కలదియు, అంతటను కన్నులు తలలు ముఖములు కలదియు, అంతటను చెవులు కలదియు అయి ప్రపంచమునందు సమస్తమును ఆవరించి వ్యాపించుకొని ఉన్నది. వ్యాఖ్య: ఆ పరబ్రహ్మమును పరమాత్మ సర్వత్ర నేత్రములు చెవులు ముఖములు కలిగి ఉన్నదని చెప్పుట వలన జీవులు చేయు పుణ్యపాప కార్యములు అన్నిటినీ అతడు సదా గమనించుతూనే ఉన్నారని స్పష్టమగుచున్నది. ఈ సత్యమును తెలుసుకొనినచో ఇక పాపకృత్యములు ఎవరు చేయగల ఎవరు చేయగలగరు? మనసునందు మనసునందును ఆ పరమాత్మ వ్యాపించి ఉండుట వలన జీవుడు చేయు ప్రతి సంకల్పమును అతని దృష్టి యందు పడుచునే ఉండ ఉండున ఉండునని భావము. ఈ కారణమున ఏ కార్యమైనను ఏ సంకల్పమైనను అది ఎంత రహస్యమైనను అయినప్పటికీ సర్వాంతర్యామియగు భగవంతునకు తెలియ తెలియకపోదు. కాబట్టి జీవులు తమ ఆచరణ విషయమై బహుజాగరూకతలై పాప కార్యములను పాప సంకల్పములను వీడనాడి సన్మార్గమునే చేపట్టవలెను. దేవుడు ఎచ్చటనున్నాడు అను ప్రశ్నకు సర్వత్రా వ్యాపించి ఉన్నాడని ఇచ్చట సమాధానం సంగబడెను. సర్వమావృత్య తిష్టతి, సమస్త దృశ్యమును ఆవరించి ఉన్నదని చెప్పుట వలన ఆత్మ దృశ్యము కంటే పరమై అతీతమై ఉన్నదని తెలుచున్నది. ఆవరించు వస్తువు ఆవరింపబడు వస్తువు కంటే అతీతమై ఉండవలెను కదా. దృగ్వస్తువు అగు ఆత్మ బ్రహ్మము దృశ్యమంతను ఆవరించి తన యందుంచుకో దాచుకొనున్నది.
త తన గుప్పిటయందు పెట్టుకొనినది. కాబట్టి అల్పమగు దృశ్యము ఆశ్రయింపక మహత్తరమగు దృగ్వస్తువునే పరమాత్మనే ఆశ్రయింపవలెను. పదహైదవ శ్లోకం. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. పదహారవ శ్లోకం. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. పదిహేడవ శ్లోకం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. పదహ పద్దెనిమిదవ శ్లోకము. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. జ్ఞేయ స్వరూపమగు ఆ బ్రహ్మము సమస్తములైన ఇంద్రియముల యొక్క గుణములను ప్రకాశింపచేయునదియు, సమస్తేంద్రియములు లేనిదియు, దేనిని అంటనిదియు, సమస్తము భరించునదియు, సత్వరజస్తమో గుణరహితమైనదియు, గుణములు అనుభవించునదియు, ప్రాణుల యొక్క వెలుపలను లోపలను ఉండునదియు, కదలనిదియు కదులునదియు, అతి సూక్ష్మమై ఉండుట వలన అజ్ఞానులకు తెలియబడనిదియు, దూరముగా నుండునదియు, దగ్గరగా కూడా ఉండునదియు, విభజించబడనిదియు, ప్రాణులను విభజింపబడిన దాని వలె ఉన్నదియు, ఆ ప్రాణులను సృష్టించునదియు, పోషించునదియు, లయింపచేయునదియు అని తెలుసుకొనదగినది. మరియు అది ప్రకాశించడు సూర్య చంద్రాగ్న్యాది పదార్థములకు కూడా ప్రకాశమునిచ్చునదియు, తమస్సు అజ్ఞానము కంటే వేరైనదియు లేక అతీతమైనదియు, జ్ఞానస్వరూపమైనదియు, చిన్మయ స్వరూపమైనదియు, తెలియదగినదియు, అమ అమానిత్వాది జ్ఞానగుణములచే పొందదగినదియు, సమస్త ప్రాణుల యొక్క హృదయమునందు విశేషించి ఉన్నదియు అని చెప్పబడుచున్నది. వ్యాఖ్య. ఈ శ్లోకమునందు జ్ఞేయమగు పరబ్రహ్మము ఎట్టిదో వివరముగా తెలుపబడినది. జ్ఞానగమ్యం అని చెప్పుట వలన ఆ జ్ఞేయ స్వరూపము పైన తెలిపిన జ్ఞానగుణములు కలిగి ఉన్నప్పుడు మాత్రమే లభ్యమగునని స్పష్టమగుచున్నది. కర్మ మార్గమును కానీ, భక్తి మార్గమును కానీ, ధ్యాన మార్గమును కానీ దేనిని అనుసరించినప్పటికీ తుదకు అందరూ ఈ జ్ఞేయ స్వరూపమగు పరమాత్మను ఎరింగియే ముక్తిని పడేయగల పడేయటకు అవకాశముండును. కాబట్టి ముముక్షువు జ్ఞానగుణముల సముపార్జనతో పాటు ఈ జ్ఞేయ స్వరూప మననము కూడా కావించుచుండవలెను. వాసనాక్షయముతో పాటు తత్వజ్ఞానమును కలిగి ఉండవలెనని అర్థము. సాధ్య వస్తువును గూర్చిన పరిజ్ఞానము, సాధన రెండును ఉండవలెనని భావము. గీత యొక్క సారము, గీత యొక్క ధ్యేయము, లక్ష్యము ఈ జ్ఞేయ పరబ్రహ్మ తత్వమే కావున సాధకులు ఈ శ్లోకము యొక్క అర్థమును లెస్సగా భావించుచు తాము కూడా అట్టి పరబ్రహ్మ స్వరూపులే అని చింతించుచు తమ చిత్తములను ఆ జ్ఞేయ బ్రహ్మమునందు లీనమునర్చి బ్రహ్మస్వరూపులే అయి ప్రకాశించులాగున ప్రయత్నించవలెను. అది ఏ జీవిత పరమావధి. అసక్తం దృక్స్వరూపమగు ఆత్మ దృశ్యమును ఏమాత్రము అంటకనున్నది. బహిరంతశ్చ భూతానాం అంటే భగవంతుడు ఎచటగలడు అను ప్రశ్నకు ఇచట సమాధానము సంగబడినది. సమస్త చరాచర ప్రాణికోట్ల యొక్క వెలుపల లోపల కూడా పరమాత్మయున్నారని ఇచట స్పష్టీకరించబడినది. కావున జనులు తాము చేయు పాపపు పుణ్యములను భగవానుడు అతి సమీపముగానే ఉండి చూచుచున్నాడని ఎరింగి పాపకార్యములను చేయరాదు. అచరం చరం ఏవచ ఒకే వస్తువు కదులును కదలకయు ఉండును. అట్లు స్వప్నములో మనుజుడు స్వప్నలోక దృష్ట్యా కదులుచున్నను వాస్తవముగా తన పడకపై కదలకనే పరుండి ఉన్నాడు కదా. అట్లే స్వప్నతుల్యమగు ఈ జగత్తునందు ప్రాణికోట్ల రూపమున కదులుచున్నను వాస్తవముగా బ్రహ్మరూపమున విశ్వ నిశ్చలముగానే పరమాత్మ వెలుగుచున్నారు. లేక ప్రాణికోట్లలో చరములగు సమస్త పశుపక్షాది రూపములతోనూ అచరములగు శిలా పర్వతాదుల రూపములోను వెలుగుచున్నారనియు చెప్పవచ్చును. సూక్ష్మత్వాత్తదవిజ్ఞేయం. స్థూలాకాశము, చిత్తాకాశము, చిదాకాశము అని మూడు కలవు. అవి ఒకదానికంటే మరి ఒకటి సూక్ష్మతరములై ఉన్నవి. వీనిలో మూడవదగు చిదాకాశమే జ్ఞేయమగు పరబ్రహ్మము. కావున అది అత్యంత సూక్ష్మమైనది. స్థూల దృష్టికి, ప్రపంచక దృష్టికి, అజ్ఞాన దృష్టికి అది గోచరించదు. జ్ఞాననేత్రము చేతనే అది అది తెలుసుకొనబడగలదు.
అంతికే చ తత్. పరమాత్మ జనులకు అతి సమీపముననున్నారని ఇచట తెలుపబడినది. కావున దండించు అధికారి చెంతనే ఉన్నాడని భావించి పాపకృత్యములు ఎవ్వియు చేయరాదు. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం. వాస్తవముగా పరమాత్మ ప్రాణికోట్లలో వేరువేరుగా లేరు, వారెన్నడూను విభజింపబడి ఉండలేరు. అవిద్య చేతనే అట్లు విభజింపబడి ఉన్నట్లు గోచరించుచున్నారు. కనుకనే ఇవ అని పదము ప్రయోగింపబడినది. కలశ జలమందు, నదీ జలమందు, సముద్ర జలమందు సూర్యుడు వేరువేరుగా కనిపించినను బింబరూపమున వారు అవిభక్తముగానే ఉన్నారు కదా. అట్లే పరమాత్మయు అని ఎరుంగవలెను. పుష్పమాలలో దారము వలె సమస్త భూతకోట్లయందు అవిభక్తులై వెలియుచున్న పరమాత్మను ఎరింగి జన్మ సార్థకతను పొందవలెను. భూతభృ భూతభర్తృచ గ్రసిష్ణు ప్రభవిష్ణు ప్రభవిష్ణుచ. పుట్టించువాడు, పోషించువాడు, లయింపచేయువాడు పరమాత్మనే. సృష్టి స్థితి లయకారులు వారే. బ్రహ్మ విష్ణు శివరూపములు మూడును వారివే. తమసః పరముచ్యతే. ఈ బ్రహ్మాండములన్నీయు మనస్సు, బుద్ధి, మనస్సు మున్నగునవియు తమస్సునందు అనగా మాయయందు అవిద్యయందు కలవు. పరమాత్మ ఆ తమస్సునకు ఆవలనున్నాడు. కావున మాయామాలిన్యములేవియు వారికి అంటవు. ముముక్షువులు ఈ ప్రకారముగా త తమ యథార్థ స్వరూపము ఎట్టి దోషర అట్టి దోషరహిత పరబ్రహ్మమే అని సతతము భావించుచు మాయాదోషములను దరికి చేరనీయక చూడవలెను. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం. మొదటి జ్ఞానమునకు శుద్ధ చైతన్యమని అర్థము. రెండవ జ్ఞానమునకు అమానిత్వాది గుణములని అర్థము. పరమాత్మకు జ్ఞేయమను నామధేయము ఈ అధ్యాయమున చ నొసంగబడినది. అనగా తెలుసుకొనదగినది అని అర్థము. ప్రపంచంలో ఇతర వస్తువులన్నిటినీ తెలుసుకొనినను తెలుసుకొనదగినది అగు బ్రహ్మ బ్రహ్మమును తెలుసుకొనినచో తెలుసుకొననిచో అవి అన్నీయు నిరుపయోగములే అగును. ఏలైనా ప్రపంచ వస్తువు జ్ఞానముచే జనులు జనన మరణ ప్రవాహమును తప్పించుకో కొనుటకు శక్తిని బడయచాలరు. భగవానుడు ఎట్లు పొందబడునను ప్రశ్నకు జ్ఞానగమ్యం అని సమాధానం సంగబడినది. అమానిత్వాది జ్ఞాన గుణముల చే భగవంతుడు పొందబడునని అర్థము. కావున ఎవరైనను సరియే భగవానుడు తెలిపిన ఈ అమానిత్వాది సద్గుణ సంపత్తిని కలిగియున్నచో అతడు జ్ఞేయమును తప్పక పొందియే తీరును. హృది సర్వస్య విష్ఠితం అనగా అందరి హృదయములలో భగవంతుడు అధివసించుచున్నారని చెప్పబడినది. సర్వస్య అని చెప్పుట వలన పిపీలికాది బ్రహ్మ పర్యంతము కల ప్రాణికోట్ల హృదయములందును స్థావరజ స్థావరాదులందును కూడా భగవానుడు వసించుచున్నారని అర్థము. కావున తన హృదయమందున్న పరమాత్మను పొందుటకు పాపికి చండాలునకు కూడా హక్కు కలదు. ఆత్మ అందరి యొక్క జన్మ హక్కు అయ్యున్నది. కావున జాతి మత విచక్షణ లేక సర్వులను నిరాటంకముగా వారిని పొందుటకు యత్నించవచ్చును. హృదయమందు నివసించుచున్నారని చెప్పుట వలన భగవానుడు జనుల శరీరమందే అతి సమీపముననే వర్తించుచున్నారని నిశ్చయించి పాపకార్యములేవియు చేయక భగవత్ప్రాప్తికై నిరంతర యత్నశీలుడై ఉండవలెను. ప్రశ్న: జ్ఞేయమగు పరబ్రహ్మము యొక్క స్వరూపమును వర్ణింపుము. ఉత్తరము: ఈ జ్ఞేయమగు పరబ్రహ్మము అంతటను చేతులు, కాళ్ళు, కన్నులు, శిరస్సులు, ముఖములు, చెవులు కలదియు, అంతటను ఆవరించి ఉన్నదియు, సమస్తేంద్రియములు గుణములను ప్రకాశింపచేయునదియు, సమస్తేంద్రియముల లేనిదియు, దేనిని అంటనిదియు, సమస్తమును భరించునదియు, సత్ప్రజస్తమో గుణరహితమైనదియు, గుణములు అనుభవించునదియు, ప్రాణుల యొక్క వెలుపలను లోపలను ఉండునదియు, కదలనిదియు, కదులుచున్నదియు, అతి సూక్ష్మమై ఉండుట వలన జ్ఞానులకు తెలియబడనిదియు, తెలియు తెలియు కదులునదియు, అతి చూ దూరముగా నుండునదియు, దగ్గరగా కూడా ఉండునదియు, విభజింపబడనిది అయ్యునను ప్రాణులయందు విభజించబడిన దాని వలె ఉన్నదియు, ప్రాణులను సృష్టించునదియు, పోషించునదియు, లయింపచేయునదియు, సూర్యాది ప్రచరా ప్రకాశ పదార్థములను కూడా ప్రకాశింపచేయునదియు, తమస్సు కంటే వేరైనదియు లేక అతీతమైనదియు, చిన్మయ రూపమును తెలియదగినదియు, అమానిత్వాది గుణ జ్ఞానగుణములచే పొందదగినదియు, సమస్త ప్రాణుల యొక్క హృదయమునందు విశేషించి ఉన్నదియు అని చెప్పబడినది.